ధన్యవాదాలు సార్. ఈరోజు అశోక్ సార్ చెప్పిన దాంట్లో ధైర్యం వచ్చిందా? వచ్చిందా? ఎంతమందికి వచ్చింది? ఒకసారి క్లాప్స్ తోటి చూపిస్తారా ఎలా అనిపిస్తుంది? నిజం చెప్తున్నా మిత్రమా, వాస్తవం చెప్తున్నా, ఇంత టఫ్ సిచ్యువేషన్లో కూడా ఏదో బాహుబలి సినిమా చూశారు కదా, పరిస్థితులు బ్యాడ్ అయ్యి అందరూ ఓడిపోతున్నాం ఇంకా చనిపోతామని వెళ్ళిపోతున్న టైంలో ధైర్యం నింపి నాతోటి వచ్చేది ఎవరు అనే ఒకే ఒక్క డైలాగ్ తోటి టోటల్ ఆ విజయాన్ని పొందిండ్రు. మరి అలాంటి ధైర్యం మనకు మేనేజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి తమ్ముడు తనవాడైనా ధర్మం సరిగా ఉండాలనే ఆలోచనతోటి వాళ్ళు డిసిజన్ తీసుకున్నారు. ఈరోజు భారతీయుడు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, కొడుకును తండ్రి చని చంపేస్తా అని చెప్పినప్పుడు మిగతా పర్సన్ ఏం చెప్తాడంటే, వాడు నీ కొడుకు అయ్యా అంటే నా కొడుకు అని నాకు తెలుసు, చిన్నప్పుడు ముద్దు పెడితే మూతికి మీసం ఏడగుచ్చుకుంటుందని మూతి మీన మీసాలు కూడా తీసుకున్నా, భారతదేశంలో ఎన్నో కలుపు మొక్కలు ఏరుకుంటూ వచ్చినా చివరికి నా కాలు కిందే కలుపు మొక్క ఉందని ఊహించలేదు, అందుకే చంపేస్తున్నా అని చెప్పాను. ఈరోజు చెడును చంపేస్తున్నాడు, చెడును చంపేస్తున్నాడు. ఈరోజు ఒకటే డిసిజన్ తీసుకుందాం మిత్రమా, ఈడ కూర్చున్న ప్రతి లీడర్ కూడా అందరూ డిసిజన్, అందరూ మేధావులే, కంపెనీ నాది అనుకొని బాధ్యత తీసుకుంటున్న లీడర్లు అందరు, ఈడకొచ్చిన లీడర్లు నాది అనుకొని ఈడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా అశోక్ సార్ షైన్ మేడమే ఈడ యుద్ధం చేద్దాం, యుద్ధం చేద్దాం, యుద్ధం చేద్దాం. ఇంకా చూడండి, మనకు చిన్న రెండు మూడు ఫోన్లు ఎంబడెంబడి వస్తుంటేనే ఇంత ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి ఫ్లైట్ మోడ్ ఎక్కిస్తాం. కానీ సి అండ్ ఆఫ్ వాళ్ళ నుంచి, డీలర్ల నుంచి, నెట్వర్క్ లీడర్ల నుంచి, మీడియా నుంచి, రాజకీయం నుంచి ఇన్ని పరిస్థితులను ఎదుర్కొంటా కూడా నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళని కరోడుపతులను చేయాలని కంకణం కట్టుకొని వచ్చిండు అశోక్ సార్. ఒక్కటి చాలదా అని చెప్తున్నా. నేను కూడా ఒకటే చెప్పాను, ఇప్పుడు ఇన్ని రోజులు అంటే నేను సంపాదించుకున్నా ఓకే, ఇప్పుడు నేనేం చేస్తున్నా, పవర్ వీకర్ ఏదంటలేను, కంపెనీ నాది అనుకొని పనిచేస్తున్నా. నా కంపెనీ చల్లగా ఉంటే నేను చల్లగా ఉంటా, కంపెనీకి ఇన్పుట్ ఇస్తే అవుట్పుట్ వస్తుంది. ఐదో తారీఖు నా అప్లైన్ రవీంద్రచారి టీం కోసం నేను మీటింగ్కి వెళ్తున్నా, ఆయన టీం డల్ అయిందంటే అంటే అంత నిస్వార్థంగా పనిచేస్తున్నా మిత్రమా. ఈరోజు ఒకటే చెప్తున్నా, నా గోల్ ఒకటే, గిన్నిస్ బుక్ రికార్డ్ అంటే కదా, మూడు వందల అరవై ఆరు రోజులు ఏకదాటిగా మీటింగ్ చేయాలనుకున్నా డైలీ. అంత మెంటల్ మెంటల్ మెంటల్. ఈ నెలలో పదహారు మీటింగులు చేసిన, పదహారు మీటింగులు చేసిన. బాలు సార్, శంకర్ సార్ వాళ్ళ ఆధ్వర్యంలో ధర్మపురిలో ఐదు వందల యాభై మందితోటి కరీంనగర్ పక్కన మీటింగ్ చేస్తే నాలుగు వందల మంది లేడీస్ నాలుగు వందల మంది, ఓ నాలుగు సారీ నాలుగు వందల యాభై మంది లేడీసు వాళ్ళు డ్రెస్ కోడ్ తోటి వచ్చారు. వంద మంది మాత్రమే జెంట్స్. వాళ్ళు బీడి కార్మికులు. ఒక్కటే చెప్పారు, ఏం చెప్పారు సార్ అంటే, కంపెనీ అంత స్ట్రాంగ్ ఉంది, ఓకే మేము కంపెనీ దగ్గరికి ఇంకా రాలేదు కానీ మీరే కంపెనీ అని నమ్ముకొని వస్తున్నాం సార్, మమ్మల్ని నిలబెట్టి ఉండండి సార్ అన్నప్పుడు బాష్పాలు రాలినాయి, ఆనంద బాష్పాలు. అంత విజన్ తోటి మనం చేద్దాం మిత్రులారా. దయచేసి కంపెనీ ఎవరైతే నెగిటివ్ మాట్లాడుతున్నారో నెత్తి ఖరాబ్ అయ్యి ఎందుకు మిస్ అయినాం దేవుడా ఏడిఎంఎస్ అనే కిక్కిచ్చేటట్లు మంట లేపుకొని పనిచేద్దాం, సరేనా? ఓకేనా? డన్. ఏడిఎంఎస్ అంటే జోస్, అందరు జోస్ అంటే ADMS, ADMS, Jose Jose. Thank you Ashok sir, thank you, thank you Shaheen madam, thank you Patel sir, thank you.
Great, great, great. Yeah.